Super star Krishna నటవారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన Mahesh Babu ప్రస్తుతం తనకంటూ ఓ ప్రత్యేకమైన ఇమేజ్ ను క్రియేట్ చేసుకోవడమే కాకుండా ఇప్పుడు పాన్ ఇండియాలో కూడా తన సత్తా చాటడానికి రెడీ అవుతున్నాడు. ఇక ఇలాంటి క్రమంలో ఆయన rajamouli దర్శకత్వంలో చేయబోయే సినిమా కోసం డిఫరెంట్ లుక్ తో కనిపించబోతున్నట్లుగా వార్తలు కూడా వస్తున్నాయి. ఇక ఇప్పటికే Mahesh Babu లుక్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ఆయన పొడగాటి జుట్టుతో చాలా స్లిమ్ గా కనిపిస్తున్నాడు. అంటే ఈ లెక్కన ఆయన పొడుగు జుట్టుతో సిక్స్ ప్యాక్ తో ఈ సినిమాలో కనిపించబోతున్నాడనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక రీసెంట్ గా ఈ సినిమా అల్యూమినియం ఫ్యాక్టరీలో షూటింగ్ జరుపుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే rajamouli రహస్యంగా ఈ సినిమా షూటింగ్ చేస్తున్నారనే వార్తలు కూడా గుప్పమంటున్నాయి. ఇక మొత్తానికైతే rajamouli ఈ సినిమాకు సంబంధించిన ప్రెస్ మీట్ ను ఈ నెల రెండో వారంలో నిర్వహించి సినిమాకు సంబంధించిన అప్డేట్స్ మొత్తాన్ని ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. మరి సినిమాలో Mahesh Babu క్యారెక్టర్ ఏమిటి, ఆర్టిస్టులు ఎవరెవరు చేయబోతున్నారు అనే విషయాల మీద ఫుల్ క్లారిటీ ఇచ్చేందుకు ఈ నెల రెండో వారంలో ఆయన తన టీం మొత్తాన్ని పరిచయం చేస్తారట. ఇక ఒక్కసారి rajamouli కనుక ప్రెస్ మీట్ ను అరేంజ్ చేసినట్లయితే ఈ సినిమా మీద అంచనాలు తారాస్థాయికి వెళ్తాయని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఈ సినిమా ఫస్ట్ లుక్ ను కూడా అదే రోజు రిలీజ్ చేయబోతున్నట్లుగా వార్తలైతే వస్తున్నాయి. మరి rajamouli అనుకున్నట్టుగానే ఈ సినిమాకు సంబంధించిన హైప్ ని తారాస్థాయిలో పెంచే ప్రయత్నం చేస్తాడా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. చూడాలి మరి ఈ సినిమాతో rajamouli ఎలాంటి సక్సెస్ ను సాధిస్తాడు అనేది. Mahesh Babu తన లుక్ చేంజ్ చేసిన విషయం తెలిసిందే. ఆయన లాంగ్ హెయిర్ లో కనిపిస్తున్నారు. rajamouli సినిమా కోసమే ఈ మేక్ ఓవర్ అనే వాదనలు వినిపిస్తున్నాయి. గతంలో Mahesh Babu పోకిరి, అతిథి చిత్రాల్లో లాంగ్ హెయిర్ తో కనిపించారు. అయితే ఆయన గడ్డంతో కనిపించిన సందర్భాలు చాలా తక్కువనే చెప్పాలి. టక్కర్ దొంగ సినిమాలో కౌబాయ్ రోల్ చేయగా లైట్ గా గడ్డంతో ఆయన లుక్ ఉంటుంది. గతంలో ఎన్నడూ చూడని విధంగా rajamouli మహేష్ ను మార్చేశాడనే వాదన వినిపిస్తుంది. ఆయన సిక్స్ ప్యాక్ లో చూపించినా ఆశ్చర్యం లేదు. ఇక Mahesh Babu Rajamouli Movie త్వరలో సెట్స్ పైకి వెళ్ళనుంది. స్క్రిప్ట్ లాక్ చేశారు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. వీలైనంత త్వరగా SSMB29 shooting మొదలు కానుంది. దాదాపుగా 800 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారని సమాచారం. జంగిల్ అడ్వెంచర్ డ్రామా ఉంటుందని ఇప్పటికే వెల్లడించారు. మహేష్ పాత్ర ప్రపంచాన్ని చుట్టే సాహసుడిగా ఉంటుందని హాలీవుడ్ నటులు, సాంకేతిక నిపుణులు పనిచేస్తున్నారని సమాచారం.